రంజాన్ అనేది ఆధ్యాత్మిక చింతన, స్వీయ అభివృద్ధి, ఉన్నతమైన భక్తి మరియు ఆరాధనల సమయం. ఇస్లాం బోధనలకు అనుసరించే మాసం రంజాన్ మాసం. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అన్ని గ్రామాలలో రంజాన్ నెలను ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో మసీదుల వద్ద ప్రార్థనలతో జరుపుకుంటున్నారు. ముస్లిం సోదరులు ఈ మాసంలో సూర్యోదయానికి ముందు నుండి సూర్యాస్తమయం వరకు ఆహారం, పానీయాలు, ఇతర విషయాలను దూరంగా ఉంటారు. రంజాన్ మాసం అంతా కూడా ప్రతిరోజు ఐదు సార్లు నమాజ్ చేస్తారు. రంజాన్ నెలలో తమ పాపాలను క్షమించాలని ముస్లింలు అల్లాహ్ను వేడుకుంటారు. ఈ మాసంలో దాన ధర్మాలు చేస్తే అధిక ప్రతిఫలం లభిస్తుందని నమ్ముతారు. రంజాన్ మాసంలో ఖురాన్ చదివితే పుణ్యం వస్తుందని ముస్లిం సోదరులు విశ్వాసం. కొమరోలులోని జామా మసీద్లో ముస్లిం సోదరులు భారీగా ప్రతిరోజు పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో నమాజ్ చేసుకోవడం పాటు ఖురాన్ పఠనం చేస్తూ దాన ధర్మాలు చేస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. రంజాన్ నెల మాసం తుది అంకానికి చేరింది. ముప్పై ఒకటి గాని లేదా ఏప్రిల్ ఒకటి గాని నెలవంక కనిపించగానే రంజాన్ పండుగ జరుపుకుంటామని ముస్లిం సోదరులకు తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు రంజాన్ యొక్క విశిష్టతను Uday News ద్వారా వివరించారు.
ముఖ్యంగా రంజాన్ ఒక నెల పేరు. ఇస్లాం క్యాలెండర్ ప్రకారము తొమ్మిదవ నెల తొమ్మిదవ నెల పేరే రంజాన్. ఇస్లాం ధర్మాలలో రంజాన్ నెలలో ఉపవాసాలుండుట ఒక ధర్మము. దీని గురించి దివ్య ఖురాన్లో బుద్ధుడు ఈ విధంగా ఆదేశించి ఉన్నాడు. ఓ విశ్వాసులారా, మీ యొక్క పుణ్యాలను అధిక రెట్లుగా చేయుట కోసము కానుకగా రంజాన్ మాసాన్ని మీపై అవతరింపజేశాడు. కనుక ఈ మాసమును మీరు గౌరవించండి, ఇందులో మీరు ఉపవాసాలు ఉండండి. కనుక ముస్లిములు ఈ మాసములో ఉపవాసం ఉంటారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి ఆహార పానీయాలను భుజించి ఉపవాస దీక్షను పూని పగటి కాలమంతయు ఆహార పానీయాలకు దూరమై సూర్యాస్తమయం తరువాత ఆహారాన్ని భుజిస్తారు. ఉదయం తీసుకునేటటువంటి ఆహారాన్ని సహారని, సాయంకాలం.